Carrot beetroot juice. Hello hello అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలనే కోరుకుంటున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుంచి నైట్ వరకు, అంటే 6:30 AM నుంచి 7 PM వరకు నేనేం చేస్తాను నా వ్లాగ్లో షేర్ చేస్తాను. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక welcome to the Telugu homemaker life. This is Bhavani. మార్నింగ్స్లో ఎవ్వరూ లెగవక ముందే నిద్ర లేచి ఆ పీస్ ఎలా ఉంటుంది అని అంటే సైలెన్స్, ఇది మన టైం, ఇది మీ టైం అన్నట్టు అనిపిస్తుంది. ఆ సౌండ్స్ కానీ, ఆ కోడి కూయడం కానీ, ఆ బర్డ్స్ అరవడం కానీ, ఎంత పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది అని అంటే ఆ టైంలోనే ఏదైనా చేయగలము అనేసి అనిపిస్తుంది అనమాట నాకైతే. అందుకే నేను ఈ మధ్య కొంచెం ఎర్లీగా లెగవడం అనేది స్టార్ట్ చేశాను, సో that నా వర్క్స్ కంప్లీట్ చేసుకోవచ్చు అనేసి అనుకున్నాను అనమాట. ఎందుకంటే చిన్న పాప ఉంది కాబట్టి లేట్గా లెగిస్తే అంత హర్రీబరీగా హడావిడి అయిపోతుందన్నమాట. మా హస్బెండ్కి బాక్స్ పెట్టడం కానీ, తనకి కేర్ చేసుకోవడం కానీ, తన ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడం, ఇలాగా లేట్ అయిపోతుందన్నమాట హరీబరీగా. అండ్ డే కూడా నాకు చాలా ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. అసలు ఎంత ఫాస్ట్గా అయిపోతుంది అని అంటే ఇలా చూసి అలా చూసేటప్పుడు ఈవినింగ్ అయిపోతుందన్నమాట. అందుకే ఇంకా మార్నింగ్ టైమ్స్లో నా వర్క్స్ ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు అని చెప్పేసి మార్నింగ్స్ లెగిస్తున్నా. అండ్ నా డైట్లో నేను, అంటే నా డేస్లో నేను ఎక్సర్సైజెస్ చేస్తున్నాను అనమాట. ఎప్పటి నుంచో చేస్తున్నాను, బట్ కొంచెం బ్రేక్ వచ్చింది. ఇప్పటి నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఎందుకంటే హెల్దియర్ ఆప్షన్స్ చూసుకోవాలి కదా, మన హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా, అందుకే. సో ఇంకా నా ఎక్సర్సైజ్ హాఫ్ అన్ అవర్ అయితే చేస్తాను. ఎక్సర్సైజ్, యోగా అండ్ మెడిటేషన్ చేసేస్తాను అనమాట. సో that నాకు వెయిట్ కొంచెం గెయిన్ అయ్యాను అని అనిపించింది, వెయిట్ పెరిగాను అని అనిపించింది. అందుకే ఇంకా ఫుడ్ మీద కానీ ఎక్సర్సైజెస్ మీద కానీ ఫోకస్ తీసుకున్నాను అనమాట. ఏమో అందరి సంగతి ఏమో కానీ వెయిట్ పెరిగినప్పుడే మనము వెయిట్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టడము, ఫుడ్ మీద డైట్ స్టార్ట్ చేయడము, ఇలాంటివన్నీ స్టార్ట్ చేస్తామేమో. బట్ యా, నేనైతే డీటాక్స్ వాటర్ తాగుతున్నాను అనమాట. అంటే జీలకర్ర, వాము అండ్ సోంపు ఈ మూడు కలిపి ఆ బాయిల్ చేసేసి అవి ఎంటీ స్టమక్తో తాగుతాను. సో that మనకి కడుపులో ఉన్న వేస్టేజ్ అంతా కూడా డీటాక్స్ అయిపోతుంది కదా, అందుకని. ఇదనే కాదు, నేను నాకు నచ్చినట్టు ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సినమన్ వాటర్ అని, ఇలా జీరా వాటర్ అని ఇలాంటివి ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. అండ్ ఇప్పుడు లంచ్ బాక్సెస్లోకి వచ్చేసి ఆల్రెడీ చిక్కుడుకాయ కర్రీ ఉందన్నమాట. దానికి కాంబినేషన్గా పచ్చి పులుసు చేస్తున్నాను. పచ్చి పులుసు మీకు ఎంతమందికి ఇష్టమో, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను జస్ట్ అలాగ చింతపండు నానబెట్టేసి కొద్దిగా బెల్లం, సాల్ట్ వేసాను, తాలింపు వేసేసాను అనమాట. అంతేనండి, సింపుల్గా చేసేసాను. ఆ తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి నా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాను. ఏబీసీ జ్యూస్ ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా, 2 డేస్ అలా తాగుతాను అనమాట. సో ఈ వ్లాగ్ వచ్చేసి సప్త శనివారం వ్రతం చేస్తున్నాను కదండి, సాటర్డే ముందు రోజు అంటే ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్ అనమాట. సో ఆ రోజు కూడా ప్రిపరేషన్స్ చేసుకోవాలి కదా, నేను లాస్ట్ వీక్ మిస్ అయిపోయింది, కొంచెం చేసుకోలేకపోయాను. సో ఈ వీక్ అయితే 6th week అనమాట. అండ్ my lunch plate వచ్చేసి ఇలా ఉంటుంది. పచ్చి పులుసు అండ్ కాకరకాయ కర్రీ ఉంది, అది ప్లస్ బ్రౌన్ రైస్, కొంచెం సలాడ్, కర్డ్ అండ్ ప్రోటీన్ కోసం శనగలు, నానబెట్టిన శనగలు వేసుకుంటున్నాను అనమాట. సో కొద్దిగా రైస్ వేసుకొని ఎక్కువ కర్రీస్ మోతాదులో తీసుకుంటే మనకి మన బాడీలో కొంచెం కార్బ్స్ అనేవి తక్కువ వెళ్తాయి అండ్ ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది కదా, అందుకే అనమాట. నా లంచ్ ప్లేట్స్ కావాలి, నేను ఏ లంచ్ తింటాను అండ్ బ్రేక్ఫాస్ట్లో ఏంటి, డిన్నర్ ఏంటి అనేసి నేను ఎలాంటి డైట్ ఫాలో అవుతున్నానో మీకు కావాలంటే చెప్పండి, అడగండి, కామెంట్స్లో చెప్పండి. నేను డెఫినెట్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నా క్రాకరీ యూనిట్స్ కొంచెం ఆర్గనైజ్ చేసుకుందాం అనుకున్నాను. ఎప్పుడో గృహప్రవేశం అయిన తర్వాత నేను సెట్ చేసుకోవడమే అనమాట, ఆ తర్వాత సెట్ చేసుకోలేదు. సో ఇవన్నీ కూడా కొంచెం ఆర్గనైజ్ చేసుకుందాము అన్నట్టు అనిపించింది. ఇవన్నీ తీసి రిమూవ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా గ్లాసెస్ కూడా తీసి క్లీన్ చేస్తున్నాను అనమాట. మేము ఎట్లా పెట్టించుకున్నామంటే రిమూవబుల్ షెల్ఫ్స్ ఉండేలాగా పెట్టించుకున్నాము. ఇలాగా రిమూవ్ చేసేసి క్లీన్ చేసేసుకునే ఆప్షన్ ఉండేటట్టు చేయించుకున్నాం అనమాట. చాలామంది కామెంట్స్ చేస్తున్నారండి, అంటే మీ ఇంటీరియర్స్ ఎలా చేయించుకున్నారు ఏంటి, మీ హోమ్ టూర్ పోస్ట్ చేయండి అని చెప్పేసి. సూన్ కొన్ని ఆర్గనైజ్ చేస్తున్నాను, మీ గురించే హోమ్ టూర్ చేద్దాము అనేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆర్గనైజ్ చేసేసి సర్దుకొని హోమ్ టూర్ చేద్దామన్న ప్లాన్లో ఉన్నాను అనమాట. So busy schedules, hectic days అయిపోతున్నాయి. మార్నింగ్ టు నైట్ వరకు ఏదో ఒక వర్క్లో చాలా స్ట్రెస్ అయిపోతుంది అనమాట. అంటే work one by one, one by one ఏదో ఒక వర్క్ అయిపోతుంది అనమండి. ఎడిటింగ్, షూటింగ్, ఇంకా ఫుడ్ ప్రిపరేషన్స్ ఇవన్నీ చాలా స్ట్రెస్ అవుతుంది. సో అందుకని నా స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోవడానికి మెడిటేషన్ ఇవన్నీ స్టార్ట్ చేశాను. So slow mornings, slow evenings లాగా కొన్ని కొన్ని హ్యాబిట్స్ అనేవి చేంజ్ చేసుకున్నాను. తర్వాత ఈ షెల్ఫ్లో పెట్టేశాను అనమాట, ఆర్గనైజ్ చేసేసాను. తర్వాత ఇంకొక మాకు ప్రాబ్లం వచ్చింది ఏంటంటే ఈ మిడిల్లో ఇంకొక షెల్ఫ్ వేయించుకుందాం అనుకుంటున్నా గ్లాస్, సో that చిన్న చిన్నవి బౌల్స్ పెట్టుకుందామంటే హైట్ అయిపోవడం వల్ల చాలా స్పేస్ అనేది వేస్ట్ అయిపోతుంది. అందుకే ఇట్లాగా మిడిల్లో ఒక్కొక్క షెల్ఫ్ ఒక్కొక్క షెల్ఫ్ వేయించుకుంటే కొంచెం స్పేస్ అనేది సేవ్ అయిపోతుంది అన్నట్టు అనుకుంటున్నాను. సో అది ఎప్పుడు అవుతుందో, దాంతోపాటు కొన్ని కొన్ని చిన్న చిన్న వర్క్స్ అనేవి ఉన్నాయి, అవి కంప్లీట్ చేద్దామనేసి ఇంకా కార్పెంటర్ని పిలుస్తున్నాం. కానీ తెలుసు కదా అందరికీ, ఒకసారి వర్క్ కంప్లీట్ అయిపోయింది అని అంటే వాళ్ళు మన హౌస్ని, మన ఇంటిని తిరిగి కూడా చూడరు. మా ఇంట్లో అయితే వెంటిలేషన్ చాలా సూపర్బ్‌గా ఉంటుందండి. అందుకే ఈ హౌస్ నచ్చి మేము ఇది సెలెక్ట్ చేసుకున్నాము. మార్నింగ్ సన్‌రైజ్ నుంచి కానీ, ఈవినింగ్ సన్‌సెట్ కానీ ఎంత బాగా వస్తుంది అంటే ఏ రూమ్‌లో కూడా వెంటిలేషన్ అనేది తక్కువగా ఉంది అనేసి లేదనమాట. చాలా బాగుంది. అందుకే నచ్చి ఈ హౌస్ అనేది తీసుకున్నాను. అండ్ ఈ క్రాకరీ యూనిట్ ఆపోజిట్లో ఇలాంటి క్రాకరీ యూనిట్ పెట్టించుకున్నాను. అఫ్కోర్స్ నాకు ఇది హైట్లో పెట్టించుకున్నాను, బట్ కింద నాకు కొంచెం ఓపెన్ స్పేస్ కావాలి అని చెప్పేసి హైట్లో పెట్టించుకున్నాను అనమాట. ఎప్పుడో రేర్గా యూజ్ చేస్తాం కదా అన్నట్టు. తర్వాత నా క్రాకరీ ఐటమ్స్ అన్నీ కొన్నే ఉన్నాయండి. నాకు చాలా తీసుకోవాలని ఇష్టం, బట్ నేను అవి ఎక్కువ యూజ్ చేయను అనమాట. యూజ్ చేయబుద్ధి అవ్వదు. మన అమ్మల కాలం నాటి నుంచి ఇంక వస్తున్న అలవాటే కదా. సెరామిక్ ఐటమ్స్ కానీ క్రాకరీ ఐటమ్స్ ఎవరైనా రిలేషన్స్ వస్తేనే, చుట్టాలు వస్తేనే వాడతాము అన్నట్టు ఒక థాట్ ప్రాసెస్లో ఉండిపోతాం అనమాట. సో ఇక్కడ షెల్ఫ్లో నేను ఒక ర్యాక్ తీసుకున్నాను. నాకు వర్టికల్ స్పేస్ అనేది యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇలాంటి స్టాండ్స్ 1+1 ఆఫర్లో వచ్చిందండి, మీషోలో తీసుకున్నాను. దానికి కింద గ్రిప్గా ఉండడానికి, అంటే స్లిప్ అవ్వకుండా ఉండడానికి ఇట్లా నాబ్స్ ఇచ్చారనమాట. జస్ట్ అది ప్రెస్ చేసేస్తే సరిపోతుంది. నేను ఇది ఒకసారి అయితే క్లీన్ చేసేసుకున్నాను. దాని తర్వాత ఈ స్టాండ్ పెట్టేసుకొని స్టాండ్ కింద అండ్ స్టాండ్ పైన ప్లేట్స్ పెట్టుకున్నాను అనమాట, లంచ్ ప్లేట్స్.
నేను సెరామిక్ ఐటమ్స్ అయితే ఐకియాలో తీసుకున్నాను. బౌల్స్ కానీ అండ్ ప్లేట్స్ కానీ ఇవన్నీ కూడా ఐకియాలో తీసుకున్నాను అనమాట. నాకు ఇంకా క్రాకరీ యూనిట్స్ మీ పింట్రెస్ట్ ఫైండ్స్ ఉంటాయి కదండి, అవంటే చాలా ఇష్టం అనమాట. సో చూస్తున్నాను, కొన్ని కొన్ని యాడ్ చేస్తున్నాను నా క్రాకరీ యూనిట్లో. అండ్ పైన ఎట్లాగో ఆర్గనైజ్ చేసేసుకున్నాను కదా అనేసి కింద క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ రేపు సప్త శనివారం కాబట్టి చేసుకుంటున్నా కాబట్టి పూజ ఐటమ్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. సో ఎలా ఉన్నాయి ఏంటి అనేసి మీకు మన వ్లాగ్లో ఏ పాయింట్ నచ్చినా కానీ ఒక చిన్న లైక్ ఇవ్వండి. లాస్ట్లో చేద్దాము లైక్ అని అనుకోకండి, ఎందుకంటే ఏదో ఒక పని పడి అట్లా పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటాం కదా. మీరు చేసే ఒక చిన్న లైక్ నా ఛానల్కి చాలా మంచి మోటివేషన్ ఇస్తుంది, చాలా మందికి రీచ్ అవుతుంది అనమాట. అండ్ మీకు ఏ కంటెంట్ నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కూడా చెప్పండి. ఇక్కడైతే ఏంటంటే వాము అండ్ మెంతులు కొంచెం పురుగు పట్టినట్టు అనిపించింది అనమాట. ఎంత గ్లాస్ జార్స్లో సేవ్ చేసినా కానీ మా పురుగు పట్టేసింది అనమాట. సో ఒకసారి ఎండకు పెడదాము ఒక 2 డేస్ అన్నట్టు అట్లా పెట్టాను. తర్వాత ఇంకా మెంతులు అయితే ఇంకా పౌడర్ లాగా అయిపోయింది, అవి అయితే పడేసాను. ఇంకా నేను ఈసారి సప్త శనివారానికి ఇంటి ముందు కొంచెం స్పెషల్గా డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలాంటివి నేను స్టిక్కర్స్ దొరుకుతాయండి, మీషోలో దొరుకుతాయి. నేను అక్కడి నుంచే తీసుకున్నా. తీసుకొని కూడా ఆల్మోస్ట్ ఒక 2 మంత్స్ అయిపోయింది, అలా డ్రాలో పెట్టేశాను. ఇప్పుడైతే స్పెషల్ డేస్ కాబట్టి ఇది ఇంటి ముందు గుమ్మం బయట ఒకసారి పెడదాము ఎలా ఉంటుందని చెప్పేసి ఇంకా గడపని పూజించుకొని దాని తర్వాత ఈ స్టిక్కరింగ్ చేద్దామని అనుకున్నాను. ఇక్కడ యాక్చువల్గా ఏమైందంటే లోపలుండి గడపను పూజించుకోవాలి అని అంటారు, అది నాకు తెలుసు. బట్ సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా నేను అన్నీ బయట సెట్ చేసుకొని కూర్చున్నాను అనమాట. మిడిల్లో గుర్తొచ్చి నేను ఇంకా లోపలికి వెళ్ళి గడపని పూజించుకున్నాను. ఎప్పుడైనా గుమ్మం లోపల ఉండే గడపని పూజించుకోవాలంట అండి. ఇది మన పెద్దలు పెట్టిన ఆచారం అయినా కానీ మనం ఫాలో అవ్వడంలో ఒక సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. అంటే పసుపు రాసుకోవడము గడపకి, కాళ్ళకి పసుపు పెట్టుకోవడము, ఇంటి ముందు పేడ వేసుకోవడము, పసుపు కుంకుమ పెట్టుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల ట్రెడిషనల్ రిచువల్సే కాకుండా కొన్ని కొన్ని సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. లైక్ ఇంట్లోకి బ్యాక్టీరియా రాకుండా ఉంటుంది, ఇన్సెక్ట్స్ రాకుండా ఉంటాయి అన్నట్టు.
పెడుతూ ఉంటారు. ఇలాంటివి ఫాలో అవుతే మనకే మంచిది అని చెప్పేసి పెద్దలు పెట్టారనమాట. ఇదే కాదండి, పెద్దలు ఏ మాట చెప్పినా కానీ, ఏ రూల్ పెట్టినా కానీ దాని వెనకాల ఏదో ఒక పర్టికులర్ రీజన్ అనేది ఉంటుంది. అండ్ ఇక్కడ ముగ్గు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి క్లీన్ చేసేసుకున్నా. ఎందుకంటే స్టిక్కరింగ్ చేసేటప్పుడు ఆ డస్ట్ అనేది ఏమి ఉండొద్దండి. డస్ట్ ఉంటే ఏంటంటే కొంచెం లెగిసిపోయినట్టు అయిపోతుంది ఆ స్టిక్కరింగ్. సో కరెక్ట్గా మెజర్మెంట్ లాగా తీసుకొని మిడిల్లోకి వచ్చేటట్టు స్టిక్ చేసుకున్నాను. ఇది స్టిక్కరింగ్ చేసిన తర్వాత మా గుమ్మం అయితే ఒక కళకళలాడుతూ ఉన్నట్టు ఉందండి. సో తులసమ్మని కూడా నీట్గా పెట్టేసుకున్నాను, క్లీన్ చేసుకున్నాను. ఎందుకో తెలియదు బయట నుంచి ఫుల్ డస్ట్ వస్తుంది. ఎంత క్లీన్ చేసినా కానీ ఆ డస్ట్ అలాగే ఉండిపోతుంది. సో పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను. నేను ఈ తులసమ్మని మేకోవర్ చేసిన వీడియో ఎంత బాగుంది అంటే చాలా బాగుందండి. మేకోవర్ చాలా బాగా వచ్చింది. వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. తర్వాత అనిపించింది ఈ స్టిక్కరింగ్ తులసమ్మ ముందు కూడా ఒకటి పేస్ట్ చేద్దాము, that lotus అంటే ఇంకా స్పెషల్ కదా అనేసి కొంచెం కట్ చేశాను. కట్ చేసి ఇక్కడ స్టిక్కరింగ్ చేశాను. లుక్ అయితే ఎంత ట్రెడిషనల్గా, నాకు ట్రెడిషనల్స్ ఫాలో అవ్వాలంటే చాలా ఇష్టం అనమాట. అంటే ఇండియన్ ట్రెడిషనల్స్ అంటే అదొక మంచి వైబ్ ఉంటుంది కదా. సో గడపను పూజించుకున్న తర్వాత నేను ధూపం అయితే వేసేసాను. చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చాయండి నాకైతే. ఇంకొక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, మీరు పాపతోటి మీ హౌస్ హోల్డ్ వర్క్స్ అన్నీ ఎలా మేనేజ్ చేసుకుంటున్నారో ఒక వీడియో చేయండి సిస్టర్ అని. సో డెఫినెట్గా చేస్తానండి, మీరు అడగకపోవడము నేను కాదనకపోవడమునా డెఫినెట్గా చేస్తాను. ఇంక ఇక్కడైతే రేపు సప్త శనివారం వ్రతానికి ప్రసాదంకి శనగలు నానబెడుతున్నాను. ఈ వీడియో ఇక్కడ వరకు ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీకు ఏ పార్ట్ నచ్చిందో కూడా చెప్పండి. డెఫినెట్గా నెక్స్ట్ ఏ వీడియో చేయాలని కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ సప్త శనివారం వ్రతం వీడియో వస్తుంది, miss it.
Don't.
Bye bye.